హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Madhuris Home. ఇది వచ్చేసి భీష్మ ఏకాదశి రోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ షూట్ చేశాను. ఈవినింగ్ నుంచి తీయలేదు. సో అందుకని నేను భీష్మ ఏకాదశి ముందు రోజు అంటే బుధవారం అనమాట, ఆ రోజు ఈవినింగ్ టు నైట్ రొటీన్ కూడా తీశాను. ఆ రెండు కలిపి దీనిలో మిక్స్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే భీష్మ ఏకాదశి రోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను వీడియో. ఈ ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు అనేది దీనికి కంటిన్యూషన్ ఉంటుంది. నేను ఇంకా స్పెషల్గా అయితే ఏం పూజ చేయలేదు, జస్ట్ నార్మల్గా ఎప్పుడు చేసుకునేలాగా అయితే పూజ చేసుకున్నా. మార్నింగ్ అయితే కాకపోతే రోజు కంటే కొంచెం ఎర్లీగా లేచాను. రోజు సిక్స్కి అట్లా అయిపోతుంది, ఇంకాస్త అంటే ఫైవ్ థర్టీకి అట్లా లేచాను అనమాట. లేచి ఇంకా మార్నింగ్ అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నాను, క్లీనింగ్స్ అన్నీ చేసి. అక్కడ అమ్మ అయితే అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కిచెన్లో ఇంకేమైనా పనులు ఉంటే అవి చూసుకుంటున్నారు. అమ్మ నాన్న కూడా ఈరోజు నైటే బయలుదేరేస్తున్నారు. ఇలా బయలుదేరేస్తున్నారు అనిపించినప్పుడు మార్నింగ్ నుంచి ఇంకా ఏదో తెలియని ఫీలింగ్ అనమాట, వెళ్ళిపోతున్నారా వెళ్ళిపోతున్నారా అని అనిపిస్తూ ఉంటుంది. ఆ ముందు రోజు వరకు బాగానే ఉంటుంది, ఆ మార్నింగ్ నుంచి వెళ్ళిపోయినంత వరకు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఇలా నాకే అనిపిస్తుందో మరి అందరికీ అనిపిస్తుందో తెలియదు, ఎవరికైనా అలా అనిపిస్తే కామెంట్స్లో చెప్పండి. పేరెంట్స్ వచ్చే ముందు ఏంటంటే వస్తున్నారు కదా అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు వస్తారని మనం వెయిట్ చేస్తూ ఉంటాం. అలా వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ముందు రోజు నుంచే మనకు కొంచెం బెంగ పట్టుకుంటుంది. నాకైతే కొంచెం ఎక్కువే అని చెప్పాలి. ఇది వచ్చేసి నేను నా ముగ్గు ఇంకా ఎలా ఉందో చెప్పండి. కొంచెం సింపుల్గా అయితే వేసుకున్నాను, ఏకాదశి కదా అని నేనైతే కొంచెం పద్మ ముగ్గులా వేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మిల్క్ కూడా వచ్చేసాయి, నేనైతే ఇంకా అవే కాచేస్తున్నాను. నేనైతే అంటే బాత్ చేసి వచ్చిన తర్వాత మాత్రమే మ్యాక్సిమం ఇంకేదన్నా వంట చేస్తాను. ముందైతే స్టవ్ మీద పాలు అయితే పెడతాను కన్ఫామ్గా, అది పెట్టిన తర్వాత వంట అయితే చేస్తాను. కాకపోతే అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి అమ్మ మామూలుగా బ్రష్ చేసి వచ్చి ఇంకా వంట అదంతా స్టార్ట్ చేసేస్తుంది. నేను టూ డేస్ బ్యాక్ నిత్య దీపారాధన ఎలా చేయాలి అని ఒక వీడియో అయితే పెట్టాను కదా, దానికి కొంచెం మంచిగానే రీచ్ వచ్చింది. చాలా చాలా thanks మీ అందరికీ. మీ అందరికీ నా పూజ వీడియోసే కొంచెం ఎక్కువగా నచ్చుతున్నాయని అయితే అర్థమైంది, ఎందుకంటే వాటికి కొంచెం ఎక్కువ రీచ్ వస్తుంది. డైలీ రొటీన్స్ కానీ ఇంకెక్కడన్నా ఊరు వెళ్ళేదానికంటే వాటికే వస్తున్నాయి. నిజంగా చాలా thanks అండి. ఇంకా మీరు ఇలానే ఎప్పుడు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా దీపారాధన అయితే చేశాను నేను, ఇంకా సెపరేట్గా అయితే ఏం చదువుకోలేదు. నార్మల్గా అయితే ఎప్పుడు ఏదో ఒకటి చదువుతాను, ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు సపరేట్గా అయినప్పుడు. ఈరోజు ఇంకా టైం ఏం లేదు కాబట్టి గోవిందనామాలు కానీ ఇంకేం చదవలేదు, ఎప్పుడు ఇలా చేసేసాను. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర మాత్రం నేను శంకుచక్ర నామాలు అయితే వేసుకున్నాను. నాకు అలా చిన్నగా వేసుకోవడం అంటే ఇష్టం అనమాట. సాటర్డే సాటర్డే వేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు కూడా వేసుకున్నాను. ఎలా వేసానో కొంచెం చెప్పండి. ప్రసాదం అంటే నైవేద్యంగా కూడా నేను ఏం చేయలేదు, జస్ట్ ఫ్రూట్స్ ఉంటే ఇంకా అవే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పూజ ఎలా చేసుకున్నా, ఇంట్లో కూడా నార్మల్గానే చేసేసుకున్నాను. నాకు బేసిక్గానే పూజ చేసుకోవడం అంటే బాగా ఇష్టం, ఇంకా స్పెషల్ డేస్లో ఇంకా బాగా చేసుకోవడం అంటే ఇష్టం. అలా చేసుకుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, నాకు దానిలోనే చాలా ఆనందం ఉంటుందన్నమాట.
పూజ అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఈరోజు దోశల్లా కాకుండా చిన్నట్లు ఉంటాయి కదా, అవైతే వేస్తున్నాను. అంటే పుల్లట్లాగా. అది ఏమైందంటే పిండి కొంచెం ఎక్కువగా కొంచెం పుల్లగా అయిపోయింది, దానివల్ల దోశ వేస్తే అంత మంచిగా ఉండదని ఇంకా చిన్నట్లా వేసేస్తున్నాను. ఈరోజు జూహికి కూడా ఇంకా నేను ఇలా అట్టులాగే వేసి తినిపించేశాను. టిఫిన్ కూడా చేసేసిన తర్వాత ఈరోజు బొబ్బర్లతో గారెలు వేద్దామని అనుకున్నాం అనమాట. ఇంకా అమ్మ కూడా ఉన్నారు. సరే ఎప్పుడు మినపప్పుతో రొటీన్గా అయిపోతున్నాయని చెప్పి బొబ్బర్లు ఉన్నాయని వాటితో అయితే వేసాము. బొబ్బర్లు ముందు రోజు నైటే నానపెట్టేసుకుని దానిలో పచ్చిమిర్చి అల్లం కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. అది నెక్స్ట్ కంటిన్యూషన్ చూపిస్తాను ఎలా వేశారనేది. ఇక్కడ కర్రీ వచ్చేసి క్యాబేజ్ టమాటా చేస్తున్నాను. అంటే ముద్దకూరలాగా, ఫ్రై అని కాదు. క్యాబేజ్ ముందుగానే ఉడకబెట్టేసి పెట్టేసుకున్నాము. కుక్కర్లో ఒక విజిల్ పెట్టేసుకుంటే అది చాలా మెత్తగా అయిపోయింది. ఇంకా తాలింపు వేసుకుని ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి అవి వేగిపోయిన తర్వాత ఇంకా ఉడకబెట్టేసుకున్న క్యాబేజ్ కూడా వేసేసుకుని కలిపేసుకుని దానిలో పసుపు ఉప్పు కారం వేసుకుంటే అయిపోయింది. కొంచెం ధనియా పౌడర్ కూడా. ఇలా మధ్య మధ్యలో జుహి వచ్చి మమ్మల్ని విజిట్ చేస్తూ ఉంటాడు, ఏం చేస్తున్నారా మీరు అని చెప్పి. ఇంకా అలాగే వచ్చి నేను కలుపుతా అని చెప్పాడు కూర చేస్తుంటే. అందుకని ఎత్తుకో ఎత్తుకో అంటే ఎత్తుకొని కలిపినప్పుడు కాలిపోతుందని చెప్పి తీసేశాడు. ఇంకా కలపకుండా వీడియో తీస్తున్నాను కదా దాని వైపు చూసి నవ్వుతున్నాడు అనమాట. ఇంకా హాయ్ చెప్పరా అంటే బాయ్ చెప్తున్నాడు. కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. కర్రీ అయితే బాగుంటుంది ఇలా చేసుకుంటే, ఎక్కువ టైం పట్టదు అనమాట. క్యాబేజీ ఉడకడానికి చాలా టైం పడుతుంది, ముందుగానే ఉడకపెట్టేసుకుంటే ఎక్కువ టైం పట్టదు. నెక్స్ట్ వచ్చేసి ఇలా మా మీద మా దగ్గరికి వచ్చి ఇంకా అలా డిస్టర్బ్ చేస్తూ ఉంటాడని మేము వాడి ముందు ఏదో ఒకటి వేసేస్తే వాటితో ఆడుకుంటాడు. ఇలాగే అంట్ల స్టాండ్లో గిన్నెలు ఉంటే వాటితో ఆడుతున్నాడు అనమాట. లేదంటే ఏదో ఒక గ్లాస్ జార్లో పప్పులు ఏవో ఒకటి ఉంటాయి కదా, వా అవి తీసుకుని అవి జల్లుకుంటూ ఆడతాడు బౌల్లో వేసుకుని. అలా వాళ్ళకి ఆడుకోవడానికి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే ఆడుకుంటూ ఉంటారు. లేదంటే వాళ్ళకి కూడా ఏం తోచదు కదా, దానికి బదులుగా ఏ టీవీయో ఫోనో ఇవ్వమంటారు. సో దానికంటే ఇదే బెటర్ కదా, అందుకే నేనైతే ఇలా ఇస్తూ ఉంటాను. అలాగని వాళ్ళకి పూర్తిగా ఫో ఫోన్ అయితే అసలు ఇవ్వను, కానీ పూర్తిగా టీవీ పెట్టిన అయితే చెప్పను. నేనైతే ఇంతకుముందు కూడా చెప్పాను, మ్యాక్సిమం మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ లోపే చూస్తాడు, ఈవినింగ్ కూడా అంతే. స్కూల్లో జాయిన్ చేసేస్తే ఇంత బోర్ అయితే ఏముండదు కాబట్టి కాస్త పర్లేదు. నేనైతే బొబ్బర్లు మిక్సీ పట్టేసి అమ్మకైతే ఇచ్చేసాను. అమ్మ గారెలు వేస్తా అని చెప్పింది.
బొబ్బర్లతో గారెలు చాలా బాగున్నాయి. సేమ్ పెసరగారెలు ఎట్లా ఉంటాయో సేమ్ అదే టేస్ట్ వచ్చింది. చాలా బాగున్నాయి. నేను ఇంతకుముందు ఒకసారి ఏమో తిన్నాను, కానీ ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ చాలా బాగా వచ్చాయి. నేను వేయకపోవడం వల్లే బాగా వచ్చాయేమో, అమ్మ వేసింది కదా, బాగున్నాయి. ఇంతకీ ఏం వేసుకుంటారో చెప్పలేదు కదా. మిక్సీలో వేసేటప్పుడు బొబ్బర్లలో పచ్చిమిర్చి అల్లం వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. సో అందుకని కొంచెం పచ్చిమిర్చి మిక్సీలో వేసేటప్పుడు కొన్ని వేసుకున్నాను, తర్వాత కూడా కొన్ని వేసుకున్నాను అనమాట. ముందు మిక్సీ పట్టేసి తీసుకున్న తర్వాత దానిలోనే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసి కలుపుకుంటే, కొంచెం జీలకర్ర కూడా వేసుకుని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అలాగని బాగా పలచగా కలుపుకుంటే గారెలు అయితే సరిగా రావు. తడుపుకుంటూ వేసుకోవాలి. ఇదిగో అమ్మ చేస్తుంది కదా ఇలాగా. ఫస్ట్ వేసిన గారెలు అయితే ఉంటాయి కదా, అవి అయితే తీసి నేను దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఒక త్రీ అయితే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒకవైపు అమ్మ గారెలు వేస్తుంటే నేనైతే వెన్న బాక్స్, అదే వెన్న మీగడ ఉంటుంది కదా, అది బాక్స్ అయితే ఫిల్ అయిపోతుంది. ఇంకా అందుకని కాచేద్దాంలే నెయ్యి చేద్దామని చెప్పి నేను ఇక్కడ మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. ఇంతకుముందు ప్రొసీజర్ చాలా క్లియర్గా చూపించానండి, లాస్ట్ వీడియోస్లో ఉన్నాయి. సో ఇప్పుడైతే అంత ఎగ్జాక్ట్గా ఏం చెప్పట్లేదు, కానీ అది మిక్సీలో వేసుకుని కొంచెం కడిగేసుకుని ఇంకా మేగ వెన్నలాగైతే తీసేసుకుంటున్నాను. అది అలా తీసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవడమే. సిమ్లో అలా పెట్టుకుని ఉంచుకుంటే మనకి అడుగు కూడా పట్టేయకుండా మంచిగా వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇలా వాష్ చేయకుండా డైరెక్ట్గా మిక్సీలోంచి తీసి వేసేస్తే ఏమవుద్దంటే బాగా అడుగు పట్టేసి కింద ఎక్కువ మిగిలిపోతుంది కూడా, దాన్ని ఏమంటారు, బ్లాక్గా ఉంటుంది కదా, అది ఎక్కువ వచ్చేస్తుంది. సో ఒక గిన్నెలో వాటర్ వేసుకుని మిక్సీలో వెన్నంతా తీసి ఒకసారి బాగా వాష్ చేసుకుని అప్పుడు కడాయిలో వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. నేను ఇంతకుముందు అలా డైరెక్ట్గా వేసేదాన్ని, ఎందుకు అడుగు పట్టేస్తుందా అంటే ఎక్కువ వేస్టేజ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా చేస్తే అంత రాలేదు. మీరైతే ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి గారెలు అయితే లాస్ట్కి వచ్చేసాయి. అవి లాస్ట్కి వచ్చేలోపు హాఫ్ అయితే తినేసాం అందరం కూర్చుని, బాగున్నాయి కదా అని. వేసినంతసేపు అయితే పట్టలేదు అవి తినేయడానికి. ఇగో నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, అలా సిమ్లో పెట్టుకుంటే ఇంకా అలా అలా కొంచెం కొంచెంగా వాటర్ దిగి అంతా మగ్గిపోయి లాస్ట్కి ఈ రకంగా అయితే అవుతుంది.
నేను ఎవ్రీ మంత్ చేసుకుంటాను. వన్ మంత్ లోపే మ్యాక్సిమం బాక్స్ అయితే ఫిల్ అయిపోతుంది. ఎవ్రీ మంత్ ఇలా కాచేసి ఈ డబ్బాకైతే వస్తుంది మ్యాక్సిమం. ఈసారి ఊరి నుంచి వచ్చిన తర్వాత అయితే నేను చేశాను అనమాట, అందుకు కాస్త తక్కువ వచ్చింది.
శివాయ ఓం నమః శివాయ నమః సమ ఓం నమః
ఓం శివాయ ఓం నమ శివాయ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
వి
ఇదిగోండి తాత మనోడు అయితే ఇలా కూర్చుని ఓం నమ శివాయ అనుకుంటూ ఇంకా చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడితో నిన్న ఆఫ్టర్నూన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి నేను నిన్న ఏం షూట్ చేయలేదు, నాన్న వాళ్ళు వెళ్ళే వెళ్ళేటప్పుడు మాత్రమే చేశాను. ఇదైతే మొన్న ఈవినింగ్ నుంచి అనమాట. ఈవినింగ్ ఎలాగో మార్నింగ్ లాగే ఊడుస్తాం కదా, ఇంకా అక్కడితో అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో అయితే ఎక్కడ పడితే అక్కడ ఇగో ఆజుహి ఆడుకునే ఉంటాయి అనమాట. ఇల్లంతా చాలా మెస్సీగా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఆడినవన్నీ నేనైతే ఈవినింగ్ తీసి అన్నీ ఒక డబ్బాలో అయితే వేసేస్తాను. ఇంకా నైట్కి అంత ఇదిగా అయితే ఆడు, సో అందుకే ఈవినింగ్ అన్నీ ఎక్కడెక్కడ పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే నాకు అర్థం కాలేదు, నేను స్వీట్ కార్న్ అని అనుకుంటున్నాను. నేనైతే వేయలేదు, దానంతట అదే వచ్చింది. ఇంకా అందుకే అది ఏ మొక్క అనేది అర్థం కాలేదు, అది అలా పెరిగి ఇంకా అలా అయిందనమాట. నెక్స్ట్ క్లీనింగ్ కూడా అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేశాను, అల్లం టీ. అలా టీ తాగుతూ ఇంక టీవీ అయితే చూస్తున్నారనమాట. టీవీ నాన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడు ఓల్డ్ సాంగ్స్, ఓల్డ్ అంటే మరీ ఓల్డ్ కాదు కానీ ఇంకా నైంటీస్లో ఉంటాయి కదా, ఆ సాంగ్స్ అయితే పెట్ పెట్టాను, అవి చూస్తామని చెప్పారు. అందుకే నేనైతే ఇదిగోండి ఈ సాంగ్స్ అయితే పెట్టారు, అవి వింటూ ఇంకా మంచిగా టీ అయితే తాగేశారు. అమ్మ ఎక్కువగా మూవీస్ ఏం చూడదు, ఇలా ఎక్కువగా సాంగ్సే వింటుంది. ఇంకా వాళ్ళ కోసం అని అయితే పెట్టాను నేను. మా ఫ్రెండ్ అయితే ఇదిగోండి జున్ను పంపించింది, అప్పుడే చేసిందంట, ఎంత బాగుందో టేస్ట్గా ఉంది. అది ఇవ్వటం ఇవ్వటమే అందరం తినేసామన్నమాట. ఇలా తినేసి టీవీ కూడా అన్నీ అయిపోయిన తర్వాత జుహిన్ చదివిపిస్తున్నారు అమ్మ నాన్న.
A B for pirate. B for me. For dog. C for kite. D for goose. A for lion. K for kite. L for lion. W for watch. X
H for
O S I for cat.
ఓయ్ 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 ఏం నాయనా క్లాప్స్.
ఇలా లైన్లో అన్నీ ఇంకా అదే చదువుతూ ఉన్నాడు అనమాట. తన ఇంట్రెస్టే చెప్పలేం, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటారు కదా పిల్లలు. ఇంకా నిన్న మాత్రం ఆ India map, world map, alphabets చెప్పాడు. నెక్స్ట్ బోర్డ్ బుక్ ఉంటే అవి కూడా చెప్పాడు. అమ్మ వాళ్ళు కూర్చోబెడతారు కాసేపు చదువుకోమ్మా అని చెప్పేసి. ఇంకా ఆ రకంగా అయితే జుహీ కాసేపు బుక్స్ అయితే తీశాడు. ఎక్కువసేపు ఏమి దాని మీద ఉండలేరులేండి, అంటే ఒకదాని మీద వాళ్ళు అంతలా కూర్చుని అయితే చేయలేరు కాబట్టి ఏదైనా గేమ్ ఆడినా సరే అలా ఒక్కదాని మీదే స్టిక్ అయి ఉండలేరు. కాసేపటి తర్వాత మళ్ళీ మామూలే ఇంకేదో ఒకటి వెతుక్కుంటూ ఉంటారు. ఇంకా అలా నైట్కి అయితే పాలకూర ఉంది, అది కూడా ఒక్క కట్టే ఉందన్నమాట. సో దాంతో అయితే పాలకూర రొట్టి చేసాం. ఇంకొకటి ఉంటే ఇంకా బాగా వద్దునేమో, కానీ బాగానే ఉంది. ఇంకా దాంతోనే అందరికీ చపాతీ అయితే చేసేసి ఒకవైపు గుడ్డు ఉక్కురు కూడా పెట్టాం. అమ్మ అన్ని చపాతీలు చేసి ఇచ్చేస్తే నేనైతే కాల్చేసి ఒకవైపు ఆనియన్స్ కూడా కట్ చేసి ఇచ్చింది అమ్మ. ఇంకా అవి కూడా తాలింపు అయితే వేస్తాను. అన్నీ కట్ చేసి రెడీగా ఉన్నాయంటే వంట కూడా ఎక్కువసేపు పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
నమస్కారం.
నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇదిగోని పక్కనే ఉన్నాడు, నన్ను అసలు ఏమనివ్వట్లేదు, ఇంకేదో ఒకటి మాట్లాడుతున్నాడు. సరే మాట్లాడని ఇంకా అదైతే చెప్పాడనమాట. చపాతీలు అయితే మంచిగా పొంగుతూ వచ్చాయి, ఇంకా స్మూత్గా అయితే వచ్చాయి. అవన్నీ తీసి ఒక గిన్నెలో కానీ ఏదైనా హాట్ బాక్స్లో కానీ వేసుకుని మూత అయితే పెట్టుకుంటే ఎంతసేపు అయినా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఆ రోజు డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే కొంచెం మజ్జిగ కూడా తాగేసాం, చల్లగా ఉంటుంది. ఇంకా అక్కడితో అయితే అయిపోయింది. అమ్మ వాళ్ళు కూడా బయలుదేరేసారు అన్నాను కదా. జూహీ వాష్రూమ్ లో ట్యాప్ దగ్గర ఆడుకుంటున్నాడు అనమాట. చెప్పకుండా అమ్మ వాళ్ళు అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. అసలు చూసాడంటే అసలు ఒప్పుకోడు, బాగా ఎక్కువగా ఏడుస్తాడు, అసలు వెళ్ళొద్దని చెప్పి. నేను కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చారు కిందకి. చాలా బాగా ఏడ్చాడు గట్టిగా. ఇంతేనండి ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.